ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము స్థితి ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నారు, ఓ రామ, దాముడు వ్యాలుడు కటుడు ఏ న్యాయాన్నైతే వారు అనుసరించారో అది దానిని అనుసరించవద్దు. అంతేకాదు, భీమా భాసాదుడు ఏ స్థితి ఎందున్నారో ఆ యొక్క దానిని అనుసరించండి. ఈ రెంటిని గురించి నీకు ఇష్టమైనటువంటి విషయాన్ని ఈ రెండు గురించి విను, విన్న తర్వాత నీకు ఇష్టమైనటువంటి విధాన్ని ఆశ్రయించు అని చెబుతూ, అంతేకాదు పలు విధాలైనటువంటి ఆశ్చర్యాలతో కూడుకొని మనోరమమై ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఈ పాతాళము అనేటువంటి అంటే ఈ రసాతలమునందు పాతాళమును గోతిలో మాయా అనేటువంటి మనులకు మహాసముద్రం వంటి వాడైనటువంటి శంబరుడు అనే దైత్యుడు అక్కడ నివసిస్తూ ఉన్నాడు. ఏ విధంగా అంటే ఇక్కడ రామ దామవ్యాల కటన్యాయాన్ని భీమభాష దృఢస్థితి అనే రెండింటిని గురించి తెలియజేస్తాను విను. వారిని గురించి విన్నావో తర్వాత నీకు ఎలా ఇష్టమో ఆ ప్రకారమే ఆచరిద్దువు గాని. పలు విధాలైనటువంటి ఆశ్చర్యాలతో కూడుకొని మనోహరమై కనబడుతూ ఉన్నటువంటి పాతాళము యొక్క కుహరమునందు మాయా అనే మణులకు మహాసముద్రము వంటి వాడు శంబరుడు. ఆ శంబరుడు దైత్యుడు, దైత్యరాజు, దైత్యేంద్రుడు ఆ వాడు నివసిస్తూ ఉన్నాడు. అయితే అతడు ఆకాశమున కల్పించబడినటువంటి నగరోద్యానాలయందు అసురుల మందిరాలు నిర్మించాడు. కృత్రిమమైనటువంటి చంద్రుడు సూర్యుడు నిజ జనవర్గము చేత దాని యందే మరి నివసించేలాగా చేసి ఆ యొక్క సుశోభితంగా చేసి ఆనందంగా తన యొక్క ప్రజలతో ఉన్నాడు. ఇంకా అతడు శిలాఖండములాగానే సులభములై ఉన్నటువంటి మేరు పర్వతాల యొక్క సంపన్నమైన పద్మరాగము మొదలైనటువంటి మనుల యొక్క నిధులు కూడా కలిగి అనేక ఐశ్వర్యాల చేత దానవులంతా కూడా సుఖంగా ప్రపూర్ణులై ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారు. రత్నాలతో సమానమైనటువంటి తమ యొక్క మధురమైనటువంటి గానాల చేత పాటల చేత అప్సరసల ధ్వనిని కూడా జయించే వారైనటువంటి స్త్రీలు తన యొక్క గృహమునందు ఉన్నారు. చంద్రబింబం కలచేత పరిపూర్ణమై కనబడేటువంటి విధంగానే క్రీడకు తను క్రీడను చేయడానికి ఆ క్రీడోపవన వాటికి కూడా అందలి వృక్షాలు కూడా కలిగిన వాడయ్యాడు. అంతేకాదు, వికసించినటువంటి కమలాలు కలిగిన వాని యొక్క క్రీడాగృహం ఏ విధంగా ఉంటుంది అంటే కాముకులకు కూడా భయంకరంగా ఉంటుంది. ఇంకా అతడు రత్నహంసల ధ్వని చేత, సువర్ణమైనటువంటి బంగారు కమలాల చేత సారస పక్షులను కూడా ఆహ్వానిస్తూ ఉంటాడు. ఆయన ఆ శంబరుడు అనే ఆయన సువర్ణమైనటువంటి అంటే బంగారపు చెట్లు యొక్క అగ్రభాగమున లేలేత కమలాలను నిర్మిస్తూ ఉంటాడు. వాని యొక్క తోటయందు అదే ఉద్యానవనములో కరంజ వృక్షాల సమూహాల మీద కూడా మందార వృక్షాలు పడేటట్లుగా చేస్తాడు. అంతేకాదు, అతడు కర్తని అనే యంత్ర సహాయం చేత, అంటే కర్తని అనే ఒక యంత్రం ఉన్నది, దాని యొక్క సహాయం చేత అనేక రాక్షసుల చేత కూడి ఇంద్రుని జయించేవాడు. మంచులాగా చల్లగా ఉండే అగ్నిజ్వాలలు ఉండేవి. ఆ అగ్నిజ్వాలలు మండుతూనే ఉండేది, కానీ మంచులాగా చల్లగా ఉండేవి. అటువంటి అగ్నిజ్వాలల చేత ఉద్యానవన మండపాన్ని నిర్మింపజేశాడు. ఈ విధంగా చిత్ర విచిత్రమైనటువంటి విషయాలను కలుగజేస్తూ మరి ఆ ప్రదేశమంతా కూడా వ్యాప్తమై ఉన్నటువంటి పుష్పాలుతో నిండిపోయినటువంటి తోటల చేత ఇంద్రుని యొక్క నందనవనం కూడా ఈ శంబరుడు సృష్టించినటువంటి ఉద్యానవనానికి సమానం కాదు అన్నట్లుగా ఉండేది. తన యొక్క మాయ చేత సర్పాల చేత నిండిపోయినటువంటి మలయాచలము అనే కొండ, దాని నుండి వచ్చేటువంటి గంధాలు చందనాలను కూడా హరిస్తూ ఉండేటువంటి వాడు. అంతేకాదు, అతని అంతఃపుర స్త్రీలు తమ యొక్క లావణ్యము చేత సువర్ణమైనటువంటి శోభను బంగారపు వర్ణాన్ని పొంది ప్రపంచంలో ఉన్నటువంటి సౌందర్యమంతా కూడా వాళ్ళు తీసివేస్తున్నట్లుగా అన్నింటికంటే వాళ్ళే మిగుల సౌందర్యవతులే ఉండేవాళ్ళు. వాని యొక్క గృహాంగణము అంటే ఆ శంబరుని యొక్క గృహాంగణం ఎలా ఉండేది అంటే అనేక పుష్ప సమూహాల చేత పరిపూర్ణమై ఉండేది అని చెబుతూ, అంతేకాదు తన యొక్క క్రీడార్థం రచించుకున్నటువంటి మట్టి శివుని చేత, అంటే ఒక మృణ్మయం మట్టితో ఒక శివుణ్ణి సృష్టించాడు. సృష్టించి ఆ శివుని చేత చక్రధరుడైనటువంటి విష్ణు భగవానుని కూడా జయించినట్లుగా ఒక చిత్రాన్ని నిర్మించుకున్నాడు. నిరంతరం కూడా ఎగిసిపడేటువంటి రత్న సమూహాలు అనబడే తారాగణాల చేత వాని యొక్క నగరాకాశమంతా కూడా వ్యాప్తమయ్యేటట్లుగా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను కూడా సృష్టించాడు. సృష్టించి ఇక్కడ పాతాళము అంటే భూమికి కుహరం, అంటే భూమికి అడుగు భాగాన ఉన్నటువంటి రసాతలం దగ్గర పాతాళం.
అట్లా అక్కడంత అట్టడుగు స్థాయిలో కూడా తను కల్పించబడినటువంటి సూర్యచంద్రుల ద్వారా, అలాగా నక్షత్రాల ద్వారా ఆ నగరమంతా కూడా ఏ విధంగా ప్రకాశంతో వ్యాప్తమై ఉండేది. ఇలా అర్ధరాత్రి యందు వాని యొక్క ఆకాశము అంటే వాడి దగ్గర ఉన్నటువంటి వాని నగరంలో ఉన్నటువంటి ఖాళీ అంతా కూడా వందల కొలది చంద్రులతో కూడి ఉన్నట్లుగా ఉంటుంది. అతని చేత నిర్మించబడినటువంటి విగ్రహానికి చేసే పూజ చూసేటువంటి వారు భయంకరమైనటువంటి యుద్ధ గీతాలను పాడుతూ ఉంటారు. అలా మాయ చేత నిర్మించబడినటువంటి ఏ యొక్క ఐరావత గజేంద్రాలు ఇంద్రుని పట్టణంలో ఎటువంటి ఐరావతమనే ఏనుగులు ఉన్నవో అలాంటివి సృష్టించుకున్నాడు. అతడు ఏం చేశాడు? ఆ తను సృష్టించినటువంటి ఏనుగు ద్వారా ఇంద్రుని యొక్క ఐరావతాన్ని కూడా పారద్రోలుతూ ఉంటాడు. అంతేకాదు, ఈ మూడు లోకాల యందు కూడా సత్యలోక, వైకుంఠలోక, కైలాసలోకాల యందు ఉన్నటువంటి శ్రేష్టములైనటువంటి స్త్రీ గజాస్వాదులను అంటే ఆడ ఏనుగులను, ఆడ మరి గుర్రాలను కూడా తీసుకొచ్చి తన అంతఃపురములో పెట్టేవాడు. వాటి ద్వారా వాటితో సంపన్నమైనటువంటి మరి దూడలు, అదే చిన్న గుర్రాలు, చిన్న ఏనుగులు పుట్టి అదంతా కూడా అట్లా నిండిపోయి ఉండేది. ఇలాగా అతడు సమస్తమైనటువంటి సంపదలతో కూడా అలరారుచు ఉన్నాడు, సుశోభితుడై ఉన్నాడు, సర్వైశ్వర్యము కూడి ఉన్నాడు, సర్వవంద్యుడు, అందరి చేత కూడా గౌరవింపబడి నమస్కరింపబడేటువంటి స్థానాన్ని కల్పించుకొని వాని యొక్క కఠిన శాసనము సామంతరాజులందరి చేత పాలింపబడుతూ ఉన్నది. వానిని అనుసరించేటువంటి రాజుల వద్ద కూడా తను రారాజుగా ఉంటూ అందరికీ తన యొక్క శాసనమే సాగేటట్లు చేసేవాడు. ఇలాగా దేవతలను ఏ విధంగా అంటే ఇంకా వాని యొక్క దీర్ఘమైన గొప్పవైనటువంటి భుజాలు ఏ విధంగా ఉండేవి అంటే వనఛాయ యందు అడవిలో ఉన్నటువంటి అసుర సమూహం కూడా అంటే వాని యొక్క భుజాల దగ్గర ఆ భుజాల నీడలో అసురులు నిద్రపోయేటంత పెద్దవిగా ఉండేవి. ఇంకా శంబరుడు అనే దైత్యుడు సర్వ బుద్ధిగణాలకు ఆధారభూతుడు అయిన వాడు రత్నాల చేత సుశోభితుడై ఒప్పారుచూ ఉండేవాడు. ఇలాగా దేవతలను వినాశం చేసేవాడు. భయంకరమైన ఆకృతి కలవాడు కాబట్టి ఆ దైత్యునికి దేవతలను సంహరించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక గొప్ప సేన కూడా సృష్టించుకున్నాడు. తన యొక్క మాయాబలం కలిగిన శంబరుడు ఏం చేస్తున్నాడు? ఎప్పుడన్నా నిద్రపోయినప్పుడు కానీ, లేకపోతే ఆ యొక్క దేశాంతరము తన దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళినప్పుడు కానీ ఆ అవకాశాన్ని పురస్కరించుకొని దేవతలు ఏం చేస్తారు? అతి కోపంతో వాని యొక్క సేనను చంపివేస్తూ ఉంటారు, అతను లేని సమయంలోనో అతను మరచి నిద్రపోయే సమయంలోనో. కాబట్టి అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవులు, ఓ రామా, అప్పుడు దైత్యుడైనటువంటి శంబరుడు తన యొక్క సైన్య రక్షణ కోసమై మండిక్రోధ ద్రుమాదులు అనే సేనాపతులను సృష్టించాడు. మండిక్రోధుడు, ద్రుమదుడు అనేటువంటి వారిని చాలా అంటే తను లేని సమయంలోనో తను నిద్రించే సమయంలోనో ఈ విధంగా దేవతలు వారి యొక్క సేనాపతులను సేనలను చంపివేయడం కారణం చేత అప్పుడు ఆయన ఏం చేశాడు? శంబరుడు మండిక్రోధుడు ద్రుమదుడు అనే సేనాపతుల్ని నియమించుకున్నాడు. నియమించుకుని కానీ అక్కడ ఏమైంది అంటే సేనము కనుక ఆకాశమున కలవింక పక్షులను సంహరించినట్లుగానే, సేనము అంటే డేగ అని మనందరికీ తెలుసు కదా. అయితే ఈ డేగ ఆకాశంలో సంచరిస్తూనే క్రింద ఉన్నటువంటి దానికి ఆహారానికి గురయ్యేటువంటి పక్షులని పైనుండే చూసి అది ముక్కుతో పట్టుకుని దాన్ని చంపివేసినట్లుగానే సమయం చూసి భయంకరమైన దేవతా సమూహాలు వారలను కూడా వధించేశారు. ఎవరిని? ఆ శంబరుడు నియమించుకున్నటువంటి మండిక్రోధుడు ద్రుమదుడు అనే సేనాపతుల్ని డేగ గనక మరి చూచి ఆకాశంలో విహరిస్తూ కూడా చూచి తన ఆహారాన్ని పొందినట్లుగానే, కలవింక పక్షులను చంపివేసినట్లుగానే సమయం చూసి ఆ రాక్షసులు నియమించుకున్నటువంటి ఆ సేనాపతులు ఇద్దరినీ కూడా దేవతలు మళ్ళీ చంపివేశారు. అప్పుడు సముద్రము తరంగాలను ఉత్పన్నం చేసేటువంటి ఉత్తమ దైత్యుడగు శంబరాసురుడు ఏ విధంగా సముద్రమే కదా తరంగాలను ఉత్పన్నం చేస్తుంది, అట్లాగే ఆ శంబరుడు అనే దైత్యుడు ఏం చేశాడు అంటే చపలురైనటువంటి వారు, అంటే చంచలత్వంతో ఉన్నటువంటి వారు, వీరులైనటువంటి వారు మరికొందరి సేనాపతుల్ని తనే సృష్టి చేశాడు, మళ్ళీ ఉత్పన్నం చేశాడు. ఎందుకు? వాడు మాయామయుడు కాబట్టి. సూర్యచంద్రులు సైతం తారలను సైతం తన నగరంలో నెలకొల్పగలిగిన వాడు తన మాయాశక్తి చేత, మాయా కల్పితం చేత అని చెప్పబడినప్పుడు ఇక వాడు సముద్రం గనక తరంగాలను ఉత్పన్నం చేసినట్లుగానే మాయతో నిండిన ఈ శంబరుడు ఏం చేశాడు? మరి చంచలత్వంతో వీరత్వంతో ఉన్న మరికొందరు సేనాపతుల్ని సృష్టించాడు. సృష్టించిన తర్వాత కొన్నాళ్ళు ఇలా జరిగింది. తర్వాత మళ్ళీ దేవతలు ఏం చేశారు? ఆ సేనాపతులను కూడా చంపివేశారు.
ఆ కారణం చేత శంబరుడు చాలా కోపంతో ఊగిపోయాడు. దేవతల చేత పూర్ణమైనటువంటి స్వర్గము అంటే దేవతలతో నింపబడిందే కదా స్వర్గము. ఆ స్వర్గాన్ని ఆ దేవతలను కూడా నాశనం చేయాలి అని నిశ్చయించుకున్నాడు. నిశ్చయించుకొని అప్పుడు నిశ్చయించుకోవడం మాత్రమే కాదు, అక్కడ ఉన్న వారికి కూడా చెప్పాడు. ఆ చెప్పడం అది ఆ నోట ఆ నోట బ్రాకి దేవతల చెవిన పడింది. అది విని దేవతలు ఏం చేశారు? భయకంపితులయ్యారు. భయభీతులై వారేం చేశారు? సుమేరు పర్వతం యొక్క వనకుంజాలయందు, అంటే సుమేరు పర్వతాల ప్రక్కన ఉన్నటువంటి పొదరిల్లు, వాటిల్లో నుండి వచ్చినటువంటి సింహం, ఆ సింహం కూడా ఎక్కడిది? పార్వతీ నివాసానికి రక్షణగా ఉండేటువంటి సింహాన్ని చూస్తే అడవిలో ఆ సమీపానికి వచ్చిన మృగాలు సింహాన్ని చూసి ఎలా పారిపోతాయో అలాగే శంబరుని యొక్క నిశ్చయాన్ని విన్నటువంటి దేవతలు ఎటు పడితే అటు పారిపోయారు. స్వర్గం నుండి స్వర్గాన్ని వదిలేసి పారిపోయారు. అలాగా ఇక అక్కడ క్షుద్రదేవతా సమూహము రోదనం చేస్తుంది. ఎక్కడ? స్వర్గంలో. ఎందుకు? స్వర్గాన్ని వదిలిపెట్టి వాళ్ళు పారిపోయారు కదా. అలాగా అప్సరసల యొక్క ముఖము ఏ విధంగా ఉంది అంటే కన్నీటితో నిండిపోయి ఉన్నది. ఇట్లు ఆ స్వర్గమంతా కూడా అతడు ప్రళయము చేత, అతని యొక్క శంబరుని యొక్క ప్రళయము చేత నాశమైపోయింది. నాశనమైపోయినటువంటి జగత్తులాగానే శూన్యమైపోయింది. అక్కడ ఉండవలసినటువంటి వారు లేకపోవడం వల్ల, ఆ స్వర్గలోకములో ఒక్కరు లేకపోవడం వల్ల అదంతా కూడా నశించిపోయినట్లుగా శూన్యముగా ఉంది. ఇలాగా శంబరుడు క్రుద్ధుడయ్యాడు. చాలా కోపగించిన వాడై దాని యందు సంచరిస్తూ, ఏది స్వర్గమునందే సంచరిస్తూ శంబరుడు దొరికినటువంటి వస్తువులను పట్టుకొని ఇంద్రుని పట్టణాన్ని మొత్తాన్ని అమరావతిని తగలబెట్టి తన యొక్క స్వస్థానము అంటే తన యొక్క పాతాళ లోకానికి చేరాడు. ఈ విధంగా దేవతలు దానవులు ఈ యొక్క వైరము నానాటికి ఎక్కువైపోయింది. దేవతలు స్వర్గాన్ని వదిలి అంతర్ధానమైపోయారు, ఏటోళ్ళటు పారిపోయారు, కకావికలైపోయారు అని శ్రీ వశిష్ఠదేవుడు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామా, ఆ తర్వాత దైత్యుడైనటువంటి శంబరుడు చేత కల్పించబడిన సేనాపతులు అందరినీ కూడా ప్రయత్నము చేత దేవతలంతా మళ్ళీ నాశనం చేశారు చాటుమాటుగా ఊహల పన్ని. ఆ తర్వాత అతడు త్రిలోకాలములో కూడా వెతికాడు.
ఏ విధంగా ఇకప్పుడు ఆ దేవతలు ఆ మిగిలినటువంటి వారిని నాశనం చేయగా శంబరుడు చాలా బాధపడ్డాడు, మిగులా కోపగించాడు. అగ్నిజ్వాలల వంటి మరి దీర్ఘమైనటువంటి వేడివేడి శ్వాసలను తీసుకుని చుట్టూ మండిపడ్డాడు. ఆ తర్వాత మూడు లోకాలు తిరిగి వెతికాడు. ఎవరి కోసం? దేవతల కోసం. అధిక ప్రయత్నముతో చాలా ఘనతరమైనటువంటి ప్రయత్నం చేసి వెతికినప్పటికీ కూడా పాపి గనక ధనరాశిని పొందలేనట్లుగానే ఈ దేవతలను ఎక్కడా కూడా చూడలేకపోయాడు ఈ దైత్య శంబరాసురుడు. ససర్జ మాయయా ఘోరా నసురాం శ్రీన్ మహాబలాన్ బలరక్షార్థముదితాన్ కాలాన్ మూర్తిమివ స్థితాన్. అప్పుడు ప్రసన్న చిత్తులైన వారు, మూర్తిమంతుడగు కాలునిలాగానే ఉన్నవారు, మహాబలశాలురు అయిన భయంకరమైన ఆకృతి గలవారు అగు అసురులను ముగ్గురిని మళ్ళీ కూడా తన యొక్క సేనను రక్షించే నిమిత్తం మళ్ళీ ముగ్గురిని సృష్టించాడు. ఎవరు? శంబరుడు. సృష్టించి మాయ చేత నిర్మింపబడిన వారు కాబట్టి వాళ్ళు ఎట్లా ఉన్నారు? అధికమైన బలంగా ఉన్నారు. వృక్షాలే వాహనకులుగా ఉన్నారు. అంటే వృక్షాల వీళ్ళు అన్నట్లున్నారు. వాళ్ళు మహామాయా సంపన్నులు అయిన వారు ముగ్గురు కూడా పక్షాల చేత అంటే రెక్కల చే కదులుచూ ఉన్నటువంటి పర్వతాల్లాగానే కనబడుతూ వ్యక్తమయ్యారు. అందరికీ అట్లా కనబడుతున్నారు. అంటే రెక్కలున్నటువంటి పర్వతాలు ఎగురుతూ ఉంటే ఎంత బీభత్సంగా భయంగా ఉంటుందో అంత భయంగా కనిపించారు. అప్పుడు అతడు మహాబలశాలురైనటువంటి భయంకరమైన ఆకృతి కలిగినటువంటివి ఆ కొండ వంటి మూర్తిభవించిన కాలుని స్వరూపములాగా ఉన్నవారైనటువంటి ముగ్గురుని ఆ శంబరుడు సృష్టించాడు. ఎందుకు? తన యొక్క సేనను రక్షించే నిమిత్తం. అది తన మాయల చేతనే సృష్టించాడు వాళ్ళ ముగ్గురిని. దామోవ్యాల కటశ్చేతి నామభిః పరిలాంఛితాః యదా ప్రాప్తైవ కర్తార రశ్చేతనా మాత్ర ధర్మిణ. అయితే వారు దాముడు, మరి వ్యాలుడు, కటుడు అనే ఈ పేర్లు చేత గుర్తించబడ్డారు. ఏ విధంగా దాముడు అంటే శత్రువులను దమనం చేసేవాడు, వ్యాలుడు అంటే సర్పంలాగా ఆక్రమించేవాడు, కటుడు అంటే శత్రువుల యొక్క అస్త్రాల నుండి తన యొక్క సైన్యాన్ని రక్షించేవాడు. ఈ పేర్ల చేత గుర్తించబడుతూ వారికి అప్పగించినటువంటి కార్యాలనే చేస్తూ చేతనా మాత్ర కేవలము కదులుతున్నటువంటి ధర్మం కలిగిన వారే అయి ఉన్నారు అని చెబుతూ వారు క్రమంగా దాముడు, వ్యాలుడు, కటుడు అనే పేర్లు కలిగిన వారే వాళ్ళకు అప్పగించబడిన ప్రాప్తించినటువంటి కర్మలనే చేస్తూ ఉన్నారు. చేతనామాత్ర ధర్మం కలిగి ఉన్నారు. అంటే వారు స్వంతగా ఎటువంటి ఆలోచన చేయక చెప్పబడిన వారికి అప్పగించబడిన పని మాత్రమే చేస్తూ ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు అభావాత్ కర్మణాం తేచ ప్రాక్తన నర్ధచ వాసనాః నిర్వికల్పక చిన్మాత్ర పరిస్పందైక ధర్మకాః. వాళ్ళకి పూర్వజన్మ లేని కారణం చేత, వాళ్ళకి పూర్వజన్మ లేదు కదా. ఎందుకు? పూర్వజన్మ ఉంటే వారు వాళ్ళ తల్లిదండ్రులకి వీని యొక్క వాసన ప్రకారం వాని యొక్క కర్మ ఫలానికి తగినటువంటి సంస్కార ప్రకారం శరీరాలు ధరించేవాళ్ళు. కానీ ఈ ముగ్గురికి, దామునికి, వ్యాలునికి, కటునికి ఎటువంటి పూర్వజన్మ లేని కారణం చేత వాడికి పూర్వజన్మ కర్మ లేదు. ఆ కర్మ లేని కారణం చేత వారికి ఎటువంటి వాసనలు కూడా లేకపోయినవి. వారు అందువలన ఏ వాసన ఏ సంస్కారము లేని కారణము చేత, ఇక్కడ సంస్కారము లేదు అంటే కుసంస్కారము అని భావించవద్దు. వాళ్ళకి గత జన్మలో సంభవించినటువంటి వాసనలేమీ లేవు. వారు అప్పుడు ఎట్లా ఉన్నారు? భయము లేని వారై, శంకలేమీ లేని వారై, పలాయనము పారిపోవడం అనేటువంటి ఆలోచనలు లేనివారయ్యి చిన్మాత్ర సన్నిధాన కారణం చేత వారి యందు చేతనా వస్తువు యొక్క సన్నిధానము చేత దేహ పరిస్పందము అనే ధర్మము మాత్రమే కలిగి ఉన్నారు. అంటే దేహం తన ముందు ఏ యొక్క పని వస్తుందో దానిని ఆచరించేటువంటి ధర్మం మాత్రమే కలిగి ఉన్నారు అని. అంటే వారి దగ్గర పూర్వజన్మ కర్మ లేని కారణం చేత వారికి ఎటువంటి వాసనలు లేకుండా ఉన్నవి. వారు భయము లేదు, వారికి సందేహము లేదు, పారిపోవడము లేదు, అటువంటి ఆలోచనలే లేనటువంటి వారు. చిన్మాత్ర సన్నిధాన కారణము చేత, ఏ చైతన్యము యొక్క కారణము చేత దేహ పరిస్పందము అనే ధర్మము మాత్రమే కలిగిన వారై ఉన్నారు. దేహము ఉండేటువంటి దేహము చలించేటువంటి విధంగా మాత్రమే చేసేవారై ఉన్నారు. ఆ విధంగా కర్మజీవుడైనటువంటి శంబరాసురుని యొక్క కౌశల్యము చేత, వాని యొక్క మరి మాయా కౌశల్యము చేత అల్ప పరిణామమే కలిగినది కదా. ఆ యొక్క భోగవర్జితమును కర్మ వాసనారహిత అయినటువంటి మాయారచితమే కాబట్టి సృష్టి సంకల్ప వృత్తిని గ్రహించి అంతర్యామి అయినటువంటి చైతన్య కారణం చేత ఆ దామ వ్యాళ కటులు ఉత్పన్నమయ్యారు. ఈ విధంగా ఉత్పన్నమైన ఈ విధంగా వారి యొక్క శరీరాలు సంభవించినవి. ఈ విధంగా వారు ముగ్గురు కూడా కాకతాళీయ న్యాయమున, కాకతాళీయ న్యాయము అంటే మనం ఒకసారి గతంలో చెప్పుకుని ఉన్నాం. ఏ విధంగా అంటే తాటి చెట్టు ఏ విధంగా అంటే ఇప్పుడు తాటి చెట్టు కింద ఎవరన్నా కూర్చొని ఉంటారు. అయితే వాడికి పైన తాటిపండు అనేటువంటిది పడి వాడి తలనొప్పి చేసింది. అయితే ఇది ఏ విధంగా జరిగింది అంటే వాడి ప్రారబ్ధవశాత్తు పోయి వాడు ఆ తాటి చెట్టు కింద కూర్చున్నాడు. కానీ అది ఎలా జరిగింది? అనుకోకుండా జరిగిన ప్రమాదం, ఎవ్వరూ వేయలేదు. అయితే అది ఎలా జరిగింది? అసలు కాకతాళీయం అనే పేరు ఎలా వచ్చినది అంటే పండినటువంటి తాటి పండ్లు ఉన్నటువంటి గెల మీద కాకి వచ్చి వాలింది. పండిపోయినటువంటి పండ్లు తొడిమ వదులువై ఉంటుంది. అంతా ఆ కాకి వచ్చి పండు మీద వాలగానే ఆ పండు ఏమైంది? తొడిమ ఊడి కింద పడింది. అది వీడికి జరిగిన ప్రమాదం ఏ విధంగా జరిగింది? కాకతాళీయ న్యాయము. కాకము వచ్చి పండుపై నిలబడటం వలన ఆ కాకి ఎగిరిపోయింది. ఆ పండు తొడిమ పండిపోయి పక్వస్థితిలో ఉన్నది కాబట్టి తొడిమె నుండి జారి కింద పడి వాడి నెత్తిన పడింది కాబట్టి వాడికి ఆ ప్రమాదం జరిగింది. దాన్ని ఏమంటారు అంటే కాకతాళీయ న్యాయం. అంటే అనుకోకుండా, ఇది అధిదైవికమైనటువంటి కష్టం. అట్లా అనుకోకుండా జరిగినటువంటిది కాబట్టే కాకతాళీయ న్యాయం అంటారు. అలాగే ఈ విధంగా ఉత్పన్నమైనటువంటి ఆ ముగ్గురు కూడా, ఆ ముగ్గురు కాకతాళీయ న్యాయమున అనుకోకుండా సంభవించారు. కానీ వారికి పూర్వజన్మ కర్మ వాసన లేదు. అయితే ఆ వారు చేసేటువంటి క్రియలు ఎట్లా ఉన్నాయి అంటే అంధపారంపర్యం చేత, అంటే తన దగ్గరకు రాజు ఏదైతే పంపిస్తున్నాడో ఆ కార్యాన్నే చేస్తున్నారు. కానీ వారికంటూ స్వంతమైనటువంటి ఆలోచన లేకుండా గ్రుడ్డిగా అనుసరిస్తూ అనుకరిస్తూ ఉన్నారు. తనను సృష్టించిన వారు ఏమి చెప్పారో అదే చేస్తూ ఉన్నారు. దాని యందు వారికి ఎటువంటి ఆటుపోట్లు అనేవి లేవు. సొంత ఆలోచన పరంపర కొనసాగల. అంటే వారు ఎట్లా ఉన్నారు అంటే గాఢ నిద్రను పొందనటువంటి బాలుడు అంటే మంచిగా అంటే తన యొక్క శరీర స్థితిని అసలు బాలునికి తన యొక్క శరీర స్థితి గురించి తెలియదు. గాఢమైనటువంటి నిద్ర పొందనటువంటి బాలుడు ఏం చేస్తాడు? అటు ఇటు కదులుతుంటాడు. వాడి యొక్క అవయవాలు ఏ విధంగా కదల్చబడతాయో అలాగే ఆ ముగ్గురు కూడా ఏం చేస్తూ ఉన్నారు? దైత్య వీరులను వాసనారహితులై వారు ముగ్గురు కూడా మహావీరులు, రెక్కలున్న పర్వతాలంత ఆకారాలు కలిగి అంత బలం కలిగినటువంటి వారు. అయినా వాళ్ళకి ఎటువంటి వాసనలు లేని కారణం చేత ఆత్మాభిమాన వర్జితులై వాళ్లకు నాది దేహము, మరి నేను ఇలా ఉండాలి, ఇంత సుఖంగా ఉండాలి, ఇటువంటి కోరికను పొందాలి, ఈ విధంగా జయం పొందాలి అనేటువంటి వారికంటూ సొంతమైనటువంటి సంకల్పము అనేది లేనటువంటి స్థితిలో వారు చేసేటువంటి క్రియల యందు ఎటువంటి సొంత స్వకల్పనలు లేకుండా ఉన్నారు. ఆ కల్పనలు లేకుండానే క్రియలు చేస్తూ ఉన్నారు. అయితే యుద్ధ సమయంలో అయితే వారి ముందర ఉన్నటువంటి శత్రు పతనాన్ని కానీ, అంటే శత్రువులు నశించిపోతున్నారా, అకస్మాత్తుగా సంభవించేటువంటి శత్రువుల యొక్క ఆపాతాన్ని గురించి కూడా వారు ఎరుగురు. అకస్మాత్తుగా వస్తున్నారు, మనం తెలివిగా చేయాలి అనేటువంటిది కూడా లేదు. ఎదురుగ్గా ఉన్నారు, రాజు వాళ్ళని మరి చంపివేయమన్నాడు, వాళ్ళు ఆ పనే చేస్తూ ఉన్నారు. అంతేగాని అనుకోకుండా వచ్చిన శత్రువులకి తప్పించుకోవడం కానీ, పారిపోవడం కానీ, లేదా వాళ్ళని తెలివిగా ఎదుర్కోవడం కానీ ఇటువంటిదేమీ లేదు. వాళ్ళు ఎదురుగా ధీమంతులై పారిపోయేటువంటిది అనుమానం లేకుండా ఉండే స్థితే కలిగి ఉన్నారు కాబట్టి అలాగే నిలిచి పోరాడేవాళ్ళు. ఈ విధంగా జీవన మరణాలు కానీ, సంగ్రామం కానీ, జయము కానీ, పరాజయం కానీ వాళ్ళు ఎరగరు. అంటే దీంట్లో బతుకుతామనో చస్తామనో భయం లేదు. అంటే మరి ఆ యుద్ధంలో జయం వస్తుందా పరాజయం వస్తుందా అనే ఆలోచన లేదు. అసలు ఇటువంటి స్థితులు ఏవి కూడా వాని యొక్క సంకల్పంలోనికి రావడం లేదు. కానీ తమ యొక్క ఆఘాతముల చేత పర్వతములు కూడా చూర్ణమనొచ్చినట్టు ఆ వీరులు వారు గనక ఒక దెబ్బ వేశారా, ఆ దెబ్బక పర్వతాలు సైతం నుగ్గైపోయేటంత భయంకరమైనటువంటి వీరులు ముగ్గురు కూడా. వారు ఏం చేశారు, యుద్ధమందు మారణోద్యుక్తులైనటువంటి శత్రు సైనికుల ఎదుట కాంచి ధైర్యంతో వారి యొక్క ఎదురుగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి శంబరశ్చింతయామాస పరితుష్ట మనః పరం విజేష్యతే హి మే సేనా మాయా సురసురక్షితాః. శంబరాసురుడు సంతుష్టమైన మానసుడై తన యొక్క మాయ చేత సృజించబడిన ఈ అసురులను ముగ్గురిని కూడా పరిరక్షితమైనటువంటి నా ఈ సైన్యం అంతా కూడా విజయం చేస్తారు అని తలపోశాడు శంబరుడు మాత్రం సంతోషంతో. ఏ విధంగా అంటే శంబరాసురునికైతే చాలా ఆనందం కలిగింది, సంతుష్ట మానసుడయ్యాడు. మాయారచితులైన నా యొక్క స్వసంకల్పము చేత నా మాయ చేత రచించిన సృష్టించిన ఈ అసురులు ముగ్గురి చేత కూడా నా సైన్యం సంరక్షింపబడుతుంది, తప్పక విజయాన్ని పొందుతాను అని తలంచాడు. అయితే ఇంకా మిగుల బలయుక్తమైనటువంటి అసురులు అంటే వారు ఎటువంటి వారు అంటే దాముడు, వ్యాలుడు, కటుడు అనేవారు అతి బలంతో కూడుకొని ఉన్నారు. వారి యొక్క భుజములు అనే వృక్షఛాయ క్రింద పాలితమైన ఈ సైన్యము, వారి భుజబలం వెనక నిలిచినటువంటి నా సైన్యం అనేటువంటిది శత్రు ప్రహారం చేస్తూ కూడా మరి దిగ్గజాలదంత సంఘటనాన్ని అంటే పెద్ద పెద్ద శత్రువులను సైతం కూడా వాళ్ళని అణిచివేస్తారు అని పొందినటువంటి మేరు పర్వత హిమశిలలాగా స్థిరంగా ఉండగలను అని అతడు అనుకున్నాడు.
అనుకున్నాడు అని. అంటే దాముడు, వ్యాలుడు, కటుడు ఏ విధంగా ఉత్పన్నమయ్యారు అని శ్రీ వశిష్ఠ మహర్షి స్థితి ప్రకరణములో వారి యొక్క ఉత్పత్తి గురించి వర్ణిస్తూ ఇంకా శ్రీ వశిష్ఠ గురుదేవుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఇతి నిర్ణీయో దైత్యేంద్రో దామవ్యాల కటాన్వితం నేనాం సంప్రేషయామాస భూతలం దేవనాశినీం. ఓ రామ, దైత్యేంద్రుడైనటువంటి ఆ రాక్షసుల రాజు అయినటువంటి శంబరాసురుడు ఇలా నిశ్చయించాడు. దాముడు, వ్యాలుడు, కటులతో కూడి తన సైన్యాన్ని భూతలానికి పంపించాడు. ఎందుకు? దేవతా వినాశనం కోసం. ఆ సైన్యం ముందు ఎవరిని పెట్టాడు? దాముడిని, వ్యాలుణ్ణి, కటుణ్ణి పంపి వారితో పాటుగా తన సైన్యాన్ని భూతలం మీదకు యుద్ధం చేయడానికి పంపించాడు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.